అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం periyapuranamలో పేర్కొనబడిన అరవై మూడు మంది నాయనార్లలో పదమూడవ వారైన arivattaya నాయనార్ గురించి తెలుసుకుంటాము. శివుని యొక్క సాన్నిధ్యాన్ని చేరడానికున్న అనేక మార్గాలలో arivattaya నాయనార్ యొక్క జీవిత చరిత్ర ఒక మార్గాన్ని తెలియజేస్తుంది. arivattaya నాయనారు తమిళనాడులోని తిరువారూరు జిల్లాలో గల కన్నమంగళం అనే ప్రాంతంలో వెల్లాల కులములో ధనవంతుల కుటుంబంలో జన్మించారు. ఇతని అసలు పేరు తాయనారు. తాయనారు గొప్ప శైవభక్తుడు. ఇతను పుట్టిన గ్రామములో శివాలయము లేదు. అక్కడికి సమీపంలోని తండలై నిన్నేరిలో అత్యంత ప్రాచీనమైన నిన్నేరినాథర్ శివాలయము కలదు. ఈ నిన్నేరినాథర్ శివాలయమున్న తండలై నిన్నేరి ప్రాంతాన్ని ప్రస్తుతం తండలై చేరి అని పిలుస్తున్నారు. ఈ తండలై చేరి ప్రాంతము తిరువారూరు నుండి తిరుత్తరైపూండికి వెళ్లే మార్గములో సుమారు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరములో కలదు. తాయనారు ప్రతిరోజు కన్నమంగళం నుండి తండలైచేరి శివాలయానికి పొలాల గట్ల వెంట నడుచుకుంటూ వెళ్ళి స్వామిని దర్శించుకునేవారు. నాయనారు ప్రతిరోజు తండలైచేరిలోని నిన్నేరినాథర్ ఆలయానికి వెళ్ళినప్పుడు మహాశివునికి భక్తితో శ్రేష్టమైన వరిబియ్యముతో వండిన అన్నము, పాలకూర మరియు మామిడికాయలతో చేసిన ఆవకాయను నైవేద్యంగా పెట్టిన తర్వాత శైవ సాధులకు అన్నదానం, వస్త్రదానం చేసేవారు. ఈ విధానాన్ని నాయనారు భగవంతుని పట్ల గొప్ప భక్తి కార్యంగా భావించారు. ఈ అపరిమిత దాన ధర్మాల వలన నాయనారు తన సంపదలను కోల్పోయి పేదవారిగా మారారు. పేదరికములో ఉన్నప్పటికీ ప్రతిరోజు స్వామికి సమర్పించే శ్రేష్టమైన ఎర్రబియ్యపు అన్నాన్ని, ఆవకాయను నైవేద్యంగా పెట్టడం మానలేదు. తాయనారు ఒక వ్యవసాయదారుని వద్ద రైతు కూలీగా చేరి వేతనానికి బదులుగా ఎర్రబియ్యాన్ని కూలీగా పొంది దానితో అన్నం వండి స్వామికి నైవేద్యం పెట్టేవారు. తమకు తినడానికి సరైన తిండి లేకపోయినా తను తన భార్య అర్ధాకలితోనే కొన్ని రోజుల జీవనాన్ని కొనసాగించారే కానీ మహాశివునికి శ్రేష్టమైన ఎర్రబియ్యంతో చేసే నైవేద్యానికి లోటు చేయలేదు. తాయనారు యొక్క నిష్కల్మషమైన భక్తిని లోకానికి తెలియజేయాలని మహాశివుడు భావించారు. తాయనారు కొన్ని రోజులుగా సరైన ఆహారము లేక బలహీనంగా ఉన్నప్పటికీ ఒకరోజు భార్య తోడురాగా తండలైచేరిలోని శివాలయానికి నైవేద్యంతో ఉన్న పవిత్రమైన బుట్టను నెత్తిన పెట్టుకుని బయలుదేరారు. కంటికి ఎదురుగా శివాలయం కనపడడంతో ఆనందముతో అడుగులు వేగంగా వేయగా బలహీనంగా ఉన్న నాయనారు పొలం గట్లపై నుండి జారి కింద పడ్డారు. నాయనారు తీసుకెళ్తున్న నైవేద్యము నేలపాలైంది.
నాయనారు బాధతో గట్టిగా ఏడుస్తూ, నేను ఈరోజు ఏ పాపకార్యం చేశాను, స్వామికి తీసుకెళ్తున్న ఆహారం నేలపాలయ్యింది అని తనను తాను నిందించుకుంటూ, మహాశివ, నువ్వు సర్వాంతర్యామివి, నేను పేదవాడిని, నన్ను కరుణించు. ఈ రోజుటికి ఇక నా వద్ద ఎర్రబియ్యం లేదు, నీకు మళ్ళీ ఆహారం తీసుకురాలేను, నన్ను క్షమించు. కింద పడిన ఈ ఆహారాన్ని నైవేద్యంగా స్వీకరించు, లేదంటే ఈ కొడవలతో నా ప్రాణం తీసుకుంటానని అరుస్తూ తన చేతిలోని వ్యవసాయ కొడవలిని తన మెడపై ఉంచుకున్నారు. అతని స్వచ్ఛమైన భక్తిని గుర్తించిన మహాశివుడు భూమి లోపల నుండి తన చేతిని పైకి తీసుకొచ్చి నాయనారు కొడవలి పట్టుకున్న చేతిని గట్టిగా పట్టుకున్నారు. మహాశివుడు పార్వతీమాత సమేతంగా ప్రత్యక్షమై నాయనారు దంపతులు చూస్తూ ఉండగానే నేల మీద పడిన ఎర్రబియ్యపు అన్నాన్ని ఆకుకూర మరియు ఆవకాయతో ముద్దలు కలుపుకొని తిన్నారు. వారు భోజనం చేస్తుంటే నాయనారు ఆనందంతో నృత్యం చేశారు. తాయనారికి ఆనాటి నుండి arivattaya nayanar అనే పేరు వచ్చింది. అరివాలనే తమిళ పదానికి కొడవలి అని అర్థము. అరివట్ట నాయనారు అంటే కొడవలితో మెడను కోసుకోవడానికి సిద్ధపడిన నాయనారు అని అర్థము. పార్వతీ పరమేశ్వరులు నాయనార్ దంపతులను ఆశీర్వదించి వారికి మోక్షాన్ని ప్రసాదించి తమతో పాటు కైలాసానికి తీసుకెళ్లారు. ఈశ్వరుని చేరుకోవడానికి కఠోరమైన తపస్సు, అపరిమిత ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. నిష్కల్మషమైన భక్తితో పిడికెడ అన్నపు ముద్ద, ఒక ఆవకాయ ముక్క నైవేద్యంగా పెడితే చాలు అని నిరూపించిన పరమ శైవభక్తుడు arivattaya nayanar యొక్క జీవిత చరిత్రను మీకు తెలియజేసే అవకాశం నాకు కలగడము దైవ నిర్ణయంగా భావిస్తూ మీ.